నిన్న పన్నెండవ తేదీన తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రజాప్రభుత్వం స్వీకారంలో మంత్రిగా చేసిన తర్వాత మరి నా సొంత పశ్చిమ గోదావరి జిల్లా ఇచ్చేసినటువంటి సందర్భంలో ఏదైతే ప్రతి నియోజకవర్గంలోనూ శాసనసభ్యుల్ని అదేవిధంగా పార్టీ నాయకుల్ని మర్యాదపూర్వక చదవాలనే ఉద్దేశంతో మరి రోజు తాడేపెల్ ఇవ్వడం ఇచ్చేసినప్పుడు మరి మంచి పెద్ద ఎత్తున మీ అందరూ కూడా స్వాగతం అందరికీ కూడా కూడా ధన్యవాదాలు మీ తెలియజేసుకుంటూ ఏదైతే ఈ బొరిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన కూడా మరి మంచి విజయం ఆ తాడేపల్లిగూడెం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి మంచి మెజారిటీ అందించి గెలిపించినందుకు తాడేపల్లిగూడెం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా అదేవిధంగా ఆయనకి సహకరించినటువంటి మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బాబ్జీ గారు ఆయన కూడా మంచి హృదయంతో మరి ఆయన మంచి మెజార్టీ రావడానికి ఆయన కృషి అదేవిధంగా మా బీజేపీ అందరూ కూడా బాగా పనిచేశారు ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ కలయిక ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే తెలుగుదేశం జనసేన బిజెపి కలయిక ఏదైతే ఉందో అది భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఒక మేలు కలయికగా ఉండాలని ఏదైతే వాళ్ళిద్దరు కూడా చెప్పడం జరిగిందో అది క్షేత్ర స్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా అందరం కూడా ఎటువంటి అరవ్యులు లేకుండా పోకుండా కలిసి మేము పనిచేసుకున్నాం అందులో కూడా ప్రతి తాడేపల్లికూడెంలో ఒక మంచి సంస్థ ఎందుకంటే మొదటి నుంచి కూడా బాబుజీ గారు శ్రీనివాస గారు మొదటి కూడా చెప్పారు జనసేన తరపున పోటీ చేస్తారు తెలుగుదేశం తరఫున వస్తే బాబుజీ గారిని అంటే ఆ రకంగా ఎప్పుడు కూడా మంచి అండర్స్టాండింగ్ హృదయంతో ఇక్కడ కూడా ఉండడం జరిగింది అదే విధంగా ఏదైతే మన ఎమ్మెల్యే గారు కూడా నాకు కూడా మొదటి నుంచి మున్సిపల్ చైర్మన్ కానీ అతని నుంచి కూడా మంచి పరిచయం ఒక మంచి వ్యక్తి అటువంటి ఆయన ఎమ్మెల్యే గెలవడం కూడా చాలా సంతోషం అందులో కూడా పర్టికులర్గా ఈరోజు ముల్సిట్టు శ్రీనివాస్ గారు అనే కాదు ఈవేళ అందరి విజయాల్లోనూ కూడా ఈరోజు నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మనం గెలగలిగామంటే ఆ పైగం చేరగలిగామంటే అందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టం శ్రమ యుక్తి ఎంత ఉందో పవన్ కళ్యాణ్ గారి యొక్క పవర్ కూడా అంతే ఉన్న విషయం మనందరికీ తెలుసు ఆ రకంగా మరి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మీరు ఇచ్చినటువంటి సహకారాన్ని మేము కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా రేపు భవిష్యత్తులో అందరం కూడా కలిసి మేము పనిచేస్తాం ఏదైతే మన జిల్లాకు సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా కూడా అందరం కలిసి కూర్చుని ప్రధానంగా వ్యవసాయమైనటువంటి జిల్లా కాబట్టి పర్టికులర్గా వరి రైతులకు కానీ అంటే ఆక్వ రైతానికి కానీ కానీ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము డిస్కషన్ చేసుకుని ఈరోజు మాకు ఇచ్చినటువంటి మెజారిటీ చూస్తూ ఉంటే మాకు మరింత బాధ్యత పెరుగుతున్నట్టుగా మాకు ఉంది ఎందుకంటే రేపు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ మేము పోటీ చేసినప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి మెజార్టీ కంటే ఒక కూట మళ్ళీ ఎక్కువ రావాలి నెక్స్ట్ ఈ మెజార్టీకి అంటే ఒక్కోటైనా ఎక్కువ రావాలంటే ఈ రోజు నుంచి మనం ఎంత కష్టపడి పనిచేయాలని ఆలోచన ప్రతి రోజు కూడా మేము లో పెట్టుకుని చేస్తాం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులలాగా మరి మన అందరం కూడా చూసాం ఏ రకంగా అవినీతికి ఏ రకంగా పాల్పడ్డారో లూటీ ఏ రకంగా ప్రజా సంపదని దోపిడీ చేశారో మనందరం కూడా చూసాం అటువంటి లూటి దోపిడీ లేకుండా మేరవుతే ప్రజల సంక్షేమం ప్రజల అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తాం అందులో జిల్లా అభివృద్ధి కూడా మేము అందరం కలిసిగట్టుగా మేము పనిచేస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ మన మంత్రివర్యు నిమ్మన్న రామారాయుడు గారు మన గృహానికి ఇచ్చేయడం మన తాడేపు రావడం చాలా సంతోషం ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మిత్రులు అన్న రామ్మోహన్ రావు గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు జన సైనికులు తాతాజీ గారు మా సోదరుడు బాజీ ఇదంతా కలిసి ఈ ఘన మీరు ఇచ్చినందుకు మరింత బాధ్యతగా మా మంత్రి గారు చెప్పారు మా నాయకులు కూడా అదే చెప్తూ ఉన్నారు ఈరోజు మనం అధికారం వచ్చిందని వైసీపీ నాయకులే వెర్రవీకపోతే అలాంటి రిజల్టే మనకి పునరావృతం వద్దనే విషయాన్ని ప్రజలు మనకి తెలియజేశారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజాక్షేమమే జయంగా అధికారులతో పనిచేసి మేము కూడా వాళ్ళతో పాటుగా మీ వద్దకు వచ్చి పనిచేసే విధంగా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కూడా ఉంటానని చెప్పి ఏదైతే మా నాయకులు ఏదైతే ఇద్దరు చెప్పింది తూచా తప్పకుండా ప్రజా సంక్షేమమే జయంగా మన సొంత లాభం అనేది ఆలోచించకుండా ప్రజలకు మంచి జరగాలనే దాని గురించి వంద మెట్లు దిగైనా సరే పరిపాలన చేసే విధంగా మా మంత్రి గారు సహకారంతో అలాగే దుర్గేష్ గారు కూడా జిల్లా నుంచి మంత్రి అవ్వడం ఇద్దరు మంత్రులు ఉన్నారు అదే విధంగా వీళ్ళందరు సహకారంతో మరి ఈ రోజు ముందుగా ఈ మంత్రి మండలి అందరు కూడా తాడేపూడ కాన్స్టిట్యూషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అవ్వాలనుకున్న అయ్యారు పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయ్యారు ఖచ్చితంగా రామానాయుడు గారికి ముందు నుంచి నేను ముందే చెప్పాను సార్ మీకు మంత్రి అవుతున్నారు మీ వెనకాల మమ్మల్ని చూసుకోండి అని చెప్పి నేనే అడిగాను మరి భగవంతుడు దైవాల ఆయన మంత్రి అయినందుకు ఆ భగవంతుడు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మేము మీ ముందుకు వచ్చి నిలబడి ఓట్లేసి మరి ప్రజాక్షేత్రంలో గెలిపించినందుకు మీకు ఎప్పుడు జీవితాంతకాలం రెండు పడిన ఉంటాం కోటమి తరపున ఇవాళ ఒక పార్టీ అనే పదం మర్చిపోదాం మనం కూటమి మన అంతే కోటమిలో అందరికీ సమన్యాయం జరిగే విధంగా అందరినే కలుపుకునే విధంగా మేమంతా కూడా చూస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ రోజు వచ్చినారు మరి ఒకసారి మళ్ళీ మా మన మినిస్టర్ గారిని బోదాలు మళ్ళీ మనం తీసుకొచ్చి మనం గౌరవించుకుందాం ఈ రోజు మళ్ళీ వచ్చినందుకు ఎప్పుడు కూడా కృదరగందుకు మేము రావాలి మీరు వచ్చారు తప్పకుండా మీరందరూ అందరు ఎమ్మెల్యే గా గెలిచారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అని మంత్రి తప్పకుండా రెండు వేల పంతకూలే నేను ఎమ్మెల్యే గెలిచాను మీరు అందుకనే ప్రజలు ఉన్నారా ప్రజలు కూడా For more videos like this, subscribe Big TV channel.